ఈ ప్రపంచం అనుకున్నంత పెద్దదేమీ కాదు, వస్తుంది. ప్రతి గడియ, ప్రతి కర్మ చాలా వేగంగా తిరిగి వస్తుంది. కాస్త నిదానంగా ఉండు. నువ్వు ఏంటో తెలిసే వరకు. నువ్వు రాబోయే రోజుల్లో సంపాదిస్తావా, నీకు పలుకుబడి ఉందా, వీళ్లతో తిరిగితే మనకు ఏంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు నీ చుట్టూ ఉన్న జనం. అవసరాల కోసం అలాగే అవకాశాల కోసం మాత్రమే మాట్లాడే ఈ మనుషుల మధ్యలో స్థాయి పెరిగిన తగ్గినా ఒకేలా ఉండు. పొరపాటున కూడా వాళ్లలా మీరు ప్రవర్తించకండి. మీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అంటే ప్రత్యేకంగా ఏమీ జీవించనక్కర్లేదు, మనిషిగా ఉండగలిగితే చాలు. అలాగే ఒకరిని దెబ్బ కొట్టడం అంటే వారిని కొట్టడమో లేక చంపడమో కాదు, మనల్ని వారు అందుకోలేనంత ఎత్తుకి ఎదగడమే గుర్తుంచుకోండి. మనం వద్దనుకున్నా వచ్చేది మరణం. డబ్బు ఎంత ఉన్నా కొనలేనిది గుణం, ఒక్కసారి పోతే తిరిగి రానిది ప్రాణం. మనలో ఎంత బాధ ఉన్నా నవ్వుతూ బ్రతకడమే జీవితం. కాదంటారా? మాటలకు ముడిపడే బంధం కంటే మనసుకు ముడిపడే బంధం ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. ఒక ప్రయాణాన్ని మొదలు పెట్టినప్పుడు నీతో ఎవరూ రారు. ఈ ప్రయాణాలు అలాగే లక్ష్యాలు, ఈ గమ్యాలు మీకు అవసరమా అంటూ వెనక్కి లాగే వాళ్లే మీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. మన గురించి మనం తెలుసుకుని మనం ముందుకు అడుగు వేస్తేనే ఏదో ఒక దారి దొరుకుతుంది. మీ చుట్టూ ఉన్న వారి మాటలను పట్టించుకుని చిన్న చిన్న సుఖాలకు అలవాటుపడి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది, నీ బలాన్ని అక్కడే అణచివేస్తుంది. ఒక మనిషి ఇంతే చేయగలడు అని ఎక్కడా కూడా రాసి లేదు. మనం ఒళ్ళు వంచితే మనల్ని అందుకోవడం ఎవడి వల్ల కాదు. మన సొంత నిర్ణయాలు ఎంత మేలు చేస్తాయో తెలుసా? ఎవరి సహాయం లేకుండా నువ్వు ఒక్కడివే ముందడుగు ఆరారా వేస్తే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? మన నిర్ణయం మనకు నష్టం కలిగించినా అది మనల్ని నొప్పించదు. నువ్వు ఒక్కడివే ముందడుగు వేసినప్పుడు అది తప్పటడుగు అయినా నిన్ను అడిగేవాడు ఉండడు. ఎదురయ్యే ప్రతి పరిణామానికి ఎవరికీ కూడా సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. అందుకే ఒక్కడివే వెళ్ళు, సొంత నిర్ణయాలు తీసుకో. ఎప్పుడైతే నువ్వు నీ బాధలను అందరి ముందు చెప్పడం మొదలు పెడతావో అప్పుడు నీకు తెలియకుండానే అవతల వాళ్ల దృష్టిలో నీవు బలహీనుడు అయిపోతావ్. ఎప్పుడైతే నువ్వు దాటి వచ్చిన కష్టాలను పంచుకుంటావో చాలామందికి నువ్వు ఒక గొప్ప మార్గదర్శకుడు అవుతావు. ఇక్కడ ఎవరూ కూడా నీ బాధలను పంచుకోరు, కేవలం వింటారు. మహా అయితే ఓదారిస్తారు.
ఇక్కడ ఎవరూ కూడా నీకు అన్ని సమయాల్లో తోడు ఉండరు. నీకు కష్టం వస్తే తప్పకుండా పక్కకు తప్పుకుంటారు. అదే సుఖాల్లో ఉంటే చుట్టూ వాలిపోతారు. మనకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పే స్వేచ్ఛ ఉన్నప్పుడు నచ్చలేదని చెప్పిన వాళ్ల మాటను మన్నించి ఆ మాటకి గౌరవాన్ని ఇవ్వాల్సిన ధర్మం కూడా ఉండాలి. మనం ఎలాగో మన అవతలి వ్యక్తి కూడా అలానే. మన ఇష్టాలు ఎదుటి వాళ్లకు కష్టం కలిగించకూడదు. ఎవరు ఏదో అన్నారని వారి మీద గురి పెడితే మనకే కదా నష్టం. కొందరు ఎలా అంటే వారికి ఏ పని కూడా ఉండదు. ఎవరో ఒకరి మీద పడి ఏడవకపోతే వారికి రోజు గడవదు. కానీ మనకు అలా కాదు. మనకంటూ ఒక లక్ష్యం ఉంది, కుటుంబం ఉంది, అలాగే చాలా బాధ్యతలు ఉన్నాయి. అవునా? వాటిని నెరవేరుస్తూ ముందుకు వెళ్ళు. రేపు అన్నా రోజు నీ మీద నోరు జారినవారు మీ సలహాల కోసం అలాగే సాయం కోసం మీ ఇంటికి రాక మానరు. గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరైనా ఎలా ఉన్నావు అని అడిగితే చాలా బాగున్నాను, అలాగే చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పు. ఎందుకంటే నువ్వే తీర్చుకోలేని బాధలకు వాళ్ళు ఏం సలహాలు ఇవ్వగలరు? ఊరంతా చాటింపు వేయడం తప్ప. అందుకే నీ కష్టాల్ని, నీ బాధని ఊరి జనంతో కాదు, నీ కుటుంబంతో పంచుకో. అక్కడే నిన్ను అర్థం చేసుకునేవారు ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు మంచి సలహాలు ఇచ్చే రోజులు ఎప్పుడో వెళ్ళిపోయాయి. ప్రాణమిత్రులు కూడా వెన్నుపోటు పొడిచే రోజుల్లో బ్రతుకుతున్న మనం. అందుకే నీ పోరాటం నువ్వు చెయ్యి. పొరపాటున కూడా నీ గుట్టును ఎక్కడా విప్పకు.